కీర్తనల గ్రంథంలో నుండి పదకొండవ కీర్తన ఎవోవా శరణిజొచ్చియును పక్షి వలె నీ కొండకు పారిపోము అని మీరు నాతో చెప్పుటయేలా దుష్టులు విల్లెక్కుపెట్టి చీకటిలో యథార్థ హృదయల మీద వేయుటకై తమ బాణములు నారియందు సంధించియున్నారు పునాదులు పాడైపోగా నీటిమంతులు ఏమి చేయగలరు యేహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు యహోవా సింహాసనము ఆకాశమందున్నది ఆయన నరులను కనులారా చూచుచున్నాడు తన కను దృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు యహోవా నీతిమంతులను పరిశీలించును దుష్టులను బలత్కారాసక్తులను ఆయనకు అసహ్యులు దుష్టుల మీద ఆయన ఉరులు కురిపించును అగ్నిగంతకములను వడగాలియు వారికి పానీయ భాగమగును యహోవా నీతిమంతుడు ఆయన నీతిని ప్రేమించువాడు యదార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు కీర్తనల నుండి కీర్తన నన్ను రక్షింపు భక్తిగలవారు వారు లేకపోయిరి విశ్వాసులు నరులలో నుండకుండా గతించిపోయి అందరు ఒకరితోనొకరు అబద్దములాడుదురు మోసకరమైన మనస్సు గలవారై ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు యహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయును మా నాలుకల చేత మేము సాధించెదము మా పెదవులు మావి మాకు ప్రభువు ఎవడని వారనుకొందురు బాధపడు వారికి చేయబడిన బలత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేనిప్పుడే లేచెదను రక్షణను కోరుకొను వారికి నేను రక్షణ కలగజేసేదను అని యహోవా సెలవిచ్చుచున్నాడు యహోవా మాటలు పవిత్రమైనవి అవి మట్టి మూసలో ఏడుమారులు కరిగి ఊదిన వెండియంత పవిత్రములు యహోవా నీవు దరిద్రులను కాపాడేదవు ఈ తరము వారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించెదవు నరులలో నీచవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కులా తిరుగులాడుదురు